ఓం సాయిరామ్. ఈ సందేశం నీకోసం చాలా అద్భుతమైనది. పొరపాటునైనా ఈ సందేశాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. ఎందుకంటే ఈ ఆదివారం నీకెంతో శుభప్రదం. ఈ ఆదివారం నాడు నీ అనేక పనులు సఫలమవుతాయి, అనేక కోరికలు నెరవేరుతాయి. అవి ఏమిటో తెలుసుకోవాలంటే ఈ సందేశాన్ని పూర్తిగా వినాలి. ఈ సందేశం ప్రత్యేకంగా నీకోసమే, అందుకే ఇది నీ చెవిలో పడింది. ఇది సాధారణమైన సందేశం కాదు, ఇది సాయినాథుని ఆజ్ఞ. నీ కోరికలు నెరవేర్చమని ఆయన నీ ఆదేశం. సాయినాథుని కృప ఇది. భక్త, నువ్వెంత కష్టపడ్డావు, చాలా బాధలు అనుభవించావు. ఇకపై బాధపడవద్దు. నీ పనులన్నీ సఫలమవుతాయి, నీ కోరికలన్నీ నెరవేరుతాయి అని సాయినాథుడు ఆజ్ఞాపించారు. అందుకే ఈ సందేశం నీ వద్దకు వచ్చింది. నువ్వు ఎన్నో రోజులు ఎదురు చూసిన సందేశం ఇది. ఇప్పటి వరకు రాకపోవడం వల్లే నీ జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చాయి. ఇప్పుడే మనసు ఏకాగ్రతతో పెట్టి గతాన్ని మరిచి ఈ సందేశాన్ని పూర్తిగా విను. నీ ఆర్జీ గత ఇరవై ఒక్క తేదీన స్వీకరించబడింది. కానీ ఈ సందేశం నీ వద్దకు ఆలస్యంగా చేరింది. ఎందుకంటే నీ భాగ్యంలో మార్పులు జరగబోతున్నాయి. నీ అదృష్టం ఆరంభమైంది. ఇక నీపై ఏమీ చేయవలసిన అవసరం లేదు. ఈ సందేశాన్ని పూర్తిగా విని సాయినాథుడు చెప్పినట్లు నడుచుకోవాలి. ఇప్పటి వరకు వచ్చిన అన్ని కష్టాలు ఇక్కడితో ముగిసిపోతాయి. ఇకపై ఏ పని విఫలం కావు. నీ జీవితంలో నీవు కోరుకున్న మార్పు ఇప్పుడు జరగబోతుంది. ఈ ఆదివారం నీ జీవితం పూర్తిగా మారిపోతుంది. నీ దుఃఖాలు, సమస్యలు, నిరాశలు అంతమవుతాయి. ఇక కొత్త జీవితం ప్రారంభమవుతుంది. సుఖ సంతోషాల జీవితం మొదలవుతుంది. నీవు కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతావు. ఇప్పుడు ఎవరైతే నీకు వ్యతిరేకంగా నిలుస్తున్నారో సాయినాథుని ఆశీర్వాదం వల్ల నువ్వు వారిపై తగినటువంటి చర్య తీసుకుంటావు. ఇక నీ శ్రమ, నీ కన్నీటి ప్రతిఫలం విజయ రూపంలో నీకు దక్కబోతుంది. నీ విజయం ఈ ప్రపంచాన్ని కదిలిస్తుంది. అప్పటి వరకు నిన్ను అవమానించిన వారు నీ ముందే తలవంచుతారు. శత్రువులు నీ కాళ్ళ వద్ద మోకరిల్లుతారు. కానీ నీవు చేయవలసింది ఒకటే, సాయినాథునిపై విశ్వాసం కోల్పోవద్దు. ఈ ఆదివారం వరకు సహనం వహించావు. ఈ రోజు నుంచి నీ కోరికలు నెరవేరబోతున్నాయి. ఈరోజు ఒక చిన్న పరిహారం చెయ్యి. సూర్యోదయం నాడు స్నానం చేసి ఎరుపు, గులాబీ లేదా సింధూరం రంగు వస్త్రం ధరించి సాయినాథుని ముందు కూర్చోవాలి. సాయినాథుని మనస్ఫూర్తిగా నమస్కరించి రెండు మంత్రాలు జపించండి. ఒకటి, ఓం శ్రీ హనుమతే నమః నూట ఎనిమిది సార్లు జపించండి. దీని ద్వారా నీ ఆర్జీ సాయినాథుని వద్దకు చేరుతుంది. వెంటనే నీ పనులు సఫలమవుతాయి. త్వర తర్వాత హనుమాన్ చాలీసా పఠించండి. మంత్రం రెండు, హోం హోం హనుమతే రుద్రాక్ష రుద్రాత్మకాయ హోం ఫట్. దీన్ని నూట ఎనిమిది సార్లు జపించండి లేదా తెల్లి తెల్ల కాగితంపై నూట ఎనిమిది సార్లు రాయండి. చివరగా సాయినాథుని బూందీ లడ్డు నైవేద్యం పెట్టండి. ఆయన కృపతో నీ అన్ని కోరికలు నెరవేరుతాయి.
నా బిడ్డ, ఈ ఆదివారం నీ జీవితంలో కొత్త మలుపు, నీ రెండు గొప్ప కోరికలు నెరవేరబోతున్నాయి. సాయినాథుని దయతో నీకు శుభవార్తలు మాత్రమే వస్తాయి. నీకు సంతోషం జీవితం ప్రారంభమవుతుంది. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.